ఎర్రచందనం సింపుల్గా చెప్పాలంటే తల పైకెత్తి చూడండి అని చెప్పే ఓ మనీ ప్లాంట్. శేషాచలం అడవుల్లో ప్రతి చెట్టు రక్తం చవిచూసింది. ప్రతి అడుగు రాత్రి సమయాల్లో అలజడి వినింది. ప్రపంచం నిద్రపోతున్న సమయంలో శేషాచలం అడవుల్లోని ఎర్రచందనం చెట్లు ఎర్ర కూలీల గొడ్డలి వేటుకు నేల కొరిగాయి. ఎందుకంటే అది ప్రాణం ఉన్న మనీ ప్లాంట్. తెల్లవారక ముందే ఆ ఎర్రచందనం ఏపీ సరిహద్దు దాటిపోతుంది. అటు నుంచి దేశం దాటి వెడుతుంది. కానీ కనిపించే ఈ చెట్టు కనక వర్షం కురిపిస్తుంది. వందలు వేలు కాదు, లక్షలు, కోట్లు కూడా. మూడు చెట్లు కలిశాయంటే కోట్లు. ఇంత అద్భుతమైన చెట్టు మన నేలలపై పెరగటం మన అదృష్టం. కానీ దానిని కాపాడుకునేందుకు ప్రభుత్వాలు ఎన్నో భద్రతా ఏర్పాట్లు చేస్తాయి. వాటిని చీల్చుకుని తమిళ కూలీలు సరిహద్దు దాటి శేషాచలం అడవుల్లోకి వెళతారు. గొడ్డలి చేతిలో తలపై రుమాలు చుట్టుకుని చెమటను చిందిస్తారు. ఇక వారిది బ్రతుకు పోరాటం. అక్రమాల బాటలో కష్టపడి ప్రాణాలకు తెగించి నాలుగు రూపాయలు ఇంటికి తీసుకెళ్లాలనుకుంటారు. ఆ బ్రతుకు పోరాటంలో ప్రాణాలు కూడా పోవచ్చు, గాయపడచ్చు, చివరికి జీవితం జైలు పాలు కావచ్చు. తెగించి ధైర్యం చేసిన వాడినే విజయలక్ష్మి గర్విస్తుంది, వరిస్తుంది. కానీ అక్రమాల విషయంలో ఎంత మాత్రం కాదు. ఇలా గొడ్డలి చేత్తో పట్టుకుని వచ్చిన తమిళ కూలీల్లో ఒకరి కదే పుష్పరాజ్. ఐకాన్ స్టార్ allu arjun హీరోగా నటించిన pushpa ఒక ఎర్రచందనం చెట్లను నరికే కూలీ కథ, ఒక ఎర్రచందనం దొంగ చరిత్ర. అది పేరుకు ఫిక్షన్ అని చెబుతున్నారు, కానీ నిజమైన సంఘటనల సమాహారమే ఈ pushpa. నిజమైన ఓ దొంగ సాహస జీవితమే ఈ పుష్పరాజ్ ఫుల్ స్టోరీ. తమిళనాడులోని తిరువన్వేలి నుంచి ఈ తమిళ కూలీలు వస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా జవుదుమలై అనే గిరిజన గ్రామం నుంచి ఎక్కువగా శేషాచలం అడవుల్లోకి కూలీ పనికి వస్తుంటారు. వీరికి జవుదు హిల్స్ లో పని దొరకదు. దొరికినా కేవలం రెండు వందలకు మించి రోజు కూలీ దొరకదు. అదే శేషాచలం అడవుల్లో ఎర్రచందనం నరికితే వారానికి కనీసం నలభై వేలు సంపాదిస్తారు. వీళ్లు చాలా మొరటు. వారి కొండల మీద నివాసం. శేషాచల అడవుల ప్రాంతం ఒకేలా ఉంటుంది. సులువుగా కొండలు ఎక్కగలరు. పాములు తేళ్లకు భయపడరు. పోలీసులుంటే తప్పించుకుంటామనే ధైర్యం. మొత్తంగా మహా ప్రమాదకరంగా ఉంటారు. పోలీసులనే ఎదిరించేంతటి ధైర్యం ఈ కూలీలది. అందుకే స్మగ్లర్లు వారిని ఏరుకుని మరీ ఏపీలోకి తీసుకొస్తారు. శేషాచలం అడవుల్లోకి వెళ్లేందుకు రెండు వందలకు పైగా మార్గాలున్నాయి. కాబట్టి సులువుగా అడవిలోకి పంపిస్తారు. వీళ్ళంతా మనం సినిమాలో చూసిన పుష్పరాజుల కంటే రాక్షసంగా ఉంటారు. ఒక్కరు రెండు దొంగలను భుజాల మీద వేసుకుని అడవిలో నుంచి నడిచి వెళ్లి లారీని లోడ్ చేస్తారు. అంతటి బలశాలులు ఈ తమిళ కూలీలు. అయితే వీరందరికీ లీడర్ అనైకట్ బాబు. ఇతనిలోని కొన్ని స్మగ్లింగ్ ట్రిక్స్ ని పుష్పరాజులో పెట్టుకున్నారని టాక్. పోలీసుల భయానికి లారీతో సహా ఎర్రచందనపు దొంగలను బావిలో తోసిన చరిత్ర ఈ అనైకట్ బాబుదే. అంతేకాదు, ఇతను మహారాక్షసంగా ఉంటాడు. ఎర్రచందనం దొంగలను దాయడంలో ట్రిక్కులు నేర్పాడు అనైకట్ బాబు. ఇతను మొదట కూలీగా వచ్చి ఆ తర్వాత లారీ నడిపాడు. అడవిలో ప్రమాదకరమైన మార్గాల్లో, అసలు రోడ్డు లేని రోడ్లలో ఎర్రచందనం లోడు లారీని తరలించడంలో దిట్ట.
పోలీసులకు దొరికినవే ఇరవై ఒక్క కేసులున్నాయి. ఎన్నో కేసుల్లో ఏపీ పోలీసులతో తన్నులు తిన్నాడు. ఎన్నిసార్లు కొట్టినా అంతే. ఇప్పుడు కూలీ నుంచి స్మగ్లింగ్ ఏజెంట్గా మారాడు. అంతర్జాతీయ స్మగ్లర్లతో డైరెక్ట్గా డీల్ పెట్టుకుని ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్నాడు. ఇక ఇతను ఇలా ఉంటే పుష్పరాజ్ సినిమాకు మరో ఇన్స్పిరేషన్ సేతు మాధవన్. ఇతను పంతొమ్మిది వందల తొంభైలోనే బయట ప్రపంచానికి తెలియకుండా ఎర్రచందనం తరలించిన మొదటి బ్యాచ్ కూలీ. అసలు కూలీలుగా జౌదుమలై గిరిజనులు పనికి వస్తారని కనిపెట్టిందే ఈ సేతు మాధవన్. వారిని తీసుకుని వెళ్లి టన్నుల కొద్దీ దొంగలను నరికి సరిహద్దు దాటించాడు. వందల సార్లు పోలీసుల చేతిలో తన్నులు తిన్నాడు. అంతేకాదు, ఎంత రాక్షసంగా ఉంటాడంటే రెండు వేల పదమూడులో ఇద్దరు ఫారెస్ట్ అధికారులను రాళ్లతో కొట్టి చంపిన తమిళ కూలీలకు నాయకుడు ఇతనే అని వార్తలు కూడా వచ్చాయి. నిర్దాక్షిణ్యంగా ప్రాణాలకు తెగించి దొంగలను తరలిస్తాడని పేరు. పోలీసులు ఎన్నోసార్లు కొట్టి నడవలేకుండా చేశారు. అయినా ఎర్రచందనంతో సులువుగా లక్షలు సంపాదించడం తెలిసిన సేతు ఆ పని మాత్రం మానలేదు. రెండు వేల పదమూడులో deputy range officer Sridhar, assistant beat officer David కుమార్ను రాళ్లతో కొట్టి చంపారు తమిళ కూలీలు. ఆ గ్యాంగ్కు లీడర్ సేతు మాధవన్ అనేది మరో టాక్. ఇతను కూడా మహాకిరాతకంగా ఉంటాడు. పోలీసుల లిస్టులో మొట్టమొదటి పేరు ఇతనదే ఉంటుంది. ఇతని చరిత్రే పుష్పరాజ్ సినిమాకు ఇన్స్పిరేషన్. దొంగలను దాయడం నుంచి ఫుడ్, సిమెంట్ లోడ్లలో దొంగలు దాచి తరలించటం మొదలుపెట్టిందే ఈ సేతు మాధవన్. అయితే పోలీసుల నిఘాను తట్టుకోలేక తమిళనాడుకు పారిపోయాడు. జనవరి ఇరవై నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై ఏడు ఎర్రచందనం దొంగలను బీజింగు తరలిస్తూ ఉండగా కడప పోలీసులు వలపన్ని పట్టుకున్నారు. వాటి విలువ కోటిన్నర. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇదే గ్యాంగులో వ్యూహాత్మకంగా అనైకట్ బాబు కూడా దొరికాడు. వీటితో పాటుగా ఎర్రచందనం స్మగ్లర్ల జీవితాలపై పరిశోధన చేసి డైరెక్టర్ సుకుమార్ pushpa మూవీని తెరకెక్కించాడు. కానీ ఇది నా కథేనని ప్రముఖ దర్శకుడు, కవి, యువ పరిశోధకుడైన రచయిత వేంపల్లి గంగాధర్ ప్రకటించి కొన్నాళ్ల క్రితమే సెన్సేషన్ క్రియేట్ చేశాడు. ఈయన కడప జిల్లాకు చెందిన సాహిత్య పరిశోధకులు, కేంద్ర సాహిత్య యువ పురస్కారం అందుకున్నారు. ఎన్నో కథలు, వ్యాసాలు, చరిత్ర పరిశోధనా పత్రాలను ఆయన రాశారు. అదే క్రమంలో ఎర్రచందనం కూలీల బ్రతుకును, తెగింపును, సాహసాలను, డబ్బుల కోసం ప్రాణాలను లెక్క చేయని విధానాన్ని ఒక పుస్తక రూపంలోకి తీసుకొచ్చాడు. ఎర్రచందనం దారిలో తమిళ కూలీలు అనే పుస్తకాన్ని రాశారాయన. ఆ పుస్తకంలో పోలీసులకు దొరుకుతామని తెలుసు, దొరికితే కొడతారు, జైలుకు తీసుకెళ్తారు, అవసరమైతే పోలీసుల చేతిలో ప్రాణాలు కూడా పోతాయని తెలుసు. అయినా ఆ తెగింపుతో పాటు దాని వెనుకున్న మూలాలను పరిశోధించి కథనాలు రాశారు. దాని ఆధారంగానే పుష్పరాజ్ కథను అల్లుకున్నారని డైరెక్టర్ సుకుమార్ మీద ఆరోపణలు చేశారు. వేంపల్లి గంగాధర్ కథలో క్యారెక్టర్లు లేకపోవచ్చు, కానీ pushpa సినిమాకు మూలమైన ప్రాణం కాన్సెప్ట్. ఆ మూలాన్నే నా పుస్తకంలో నుంచి తీసుకున్నారని ఆరోపించారు ఆయన. కానీ అప్పటికి సినిమా కూడా విడుదల కాలేదు. ఏమీ తెలియనప్పుడు ఎలా ఆరోపణలు చేస్తారని వేంపల్లి మీద విమర్శలు కూడా వచ్చాయి. టైటిల్ను, పోస్టర్ను చూసి ఆరోపించడం తగదని కూడా వేంపల్లిపై కొంతమంది సినిమా ప్రముఖులు విరుచుకుపడ్డారు. ఎందుకంటే ఇదే వేంపల్లి అరవింద సమేత సినిమాలోని తొక్కుకుంటూ వెళ్ళడం అనడం కాన్సెప్ట్ తనదేనని ఆరోపించాడు. ఆయన రాసింది వాస్తవం, కానీ ఒకే పదం ఆధారంగా మొత్తం సినిమా కథ తనదేనని చెప్పడం కూడా వేంపల్లి ఒక రచయితగా దిగజారొద్దని సినిమాకు చెందిన వాళ్లు విమర్శించారు. దీంతో ఆయన చేసే ఆరోపణలకు విలువలు లేకుండా పోయాయి. ఎందుకంటే మారుతున్న కాలంలో వార్తలు చూసినా సరే ఎర్రచందనం బ్యాక్గ్రౌండ్ చూస్తే సినిమాకు పనికొచ్చే ప్రొడక్ట్ అని ఎవరికైనా అర్థమవుతుంది. నాడు ఒకేసారి ఇరవై మంది కూలీలను చంపినప్పుడు కూడా కొంతమంది సినిమా తీయడానికి ప్రయత్నించారు. కానీ అవేమీ కూడా తెర రూపం దాల్చలేదు. పుష్పనే ముందు వచ్చింది. అయితే శేషాచలం అడవుల్లో ఎర్రచందన నరికివేతకు, అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు ప్రాణాలకు తెగించి పోరాడి వారి నుంచి నెలల తరబడి పరిశోధనలు చేసి మూవీ తీశారు సుకుమార్. అందులో మనం చెప్పుకున్న తల పండిన అడవి దొంగలు సేతుమాధవన్ నుంచి అనైకట్ బాబు వరకు వేల మంది ఉన్నారు. వారి జీవితాలను ఒక హీరోకు ఆపాదించి తీసిన సినిమాయే ఈ pushpa. మరి ఈ pushpa సినిమాపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.